Mantri కాకాని గోవర్ధన్ రెడ్డిపై తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు మా నాయకుడు చంద్రబాబు నాయుడిని చర్చకి రమ్మంటావా అని ఆగ్రహం వ్యక్తం చేశారు నకిలీ మద్యం కేసులో రెండు సంవత్సరాలు మా నాయకుడు చంద్రబాబు నాయుడు కాళ్లు పట్టుకున్నావని అలాగే నారాయణ గారి సహాయం కోసం ఎదురు చూసామని సోమిరెడ్డి అన్నారు సర్వేపల్లిలో నిన్ను గాని మూడోసారి గెలిపిస్తే సర్వేపల్లి నియోజకవర్గాన్ని అమ్మేస్తామని సోమిరెడ్డి ఆరోపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరే చేరికలు వంద శాతం నిజమని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరూ చేరడం లేదని సోమిరెడ్డి అన్నారు రైతులకి గిట్టుబాటు ధర లేక అల్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు త్వరలో జరిగే సాధారణ ఎన్నికల్లో సర్వేపల్లిలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని మాజీ మంత్రి చంద్రమోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు రెండేళ్ళు కల్తీ మద్యం కేసులో ఇరుక్కొని మా నాయకుడు చంద్రబాబు నాయుడు కార్డు పట్టుకున్నాడు నారాయణ గారి కార్డు పట్టుకున్నాడు ఫస్ట్ టూ ఇయర్స్ నువ్వు రాత్రి పదిహేదేళ్ళు ఎక్కడున్నావు నారాయణ గారి ఆఫీసులో ఓఎస్డి పేజీలకు తెప్పని నీ బతుకది నువ్వు వచ్చి చంద్రబాబుని రమ్మంటావా అయ్యా నాయనా అంట పదివే రోడ్లు కూడా నాకు రావంట నీకెందుకు అంత టెన్షను నువ్వు ధైర్యంగా మనిషి పక్కైపోతున్నావు డెస్పరేట్ మోడ్లో వెళ్ళిపోతున్నావు అని జనం చూసుకుంటారు ఇప్పుడు పరిస్థితి ఏంటి జనం నాకు ఫైనల్గా అందరికీ తెలుసు జైలు జీవితం నీకు నువ్వు కత్తి మధ్యలో తప్పించుకోగలవా నకిలీ పత్రాలు నేను నేను వింటున్న కేసులో తెప్పించుకోలేవా తప్పించుకోగలవా తప్పించుకోలేవు కంపల్సరీ నువ్వు జైలుకి పోవాల్సిందే ఏంటంటే జనానికి ఇప్పటికే అర్థమైపోయింది మూడోసారి పొరపాటున సర్వే పనిలో కాకా అని గెలిస్తే సర్వేపల్లి అమ్మేస్తాడు గ్యారంటీగా అమ్మేస్తాడు అది ఆఖరికి కొంచెం కాబట్టి కొంచెం సిగ్గు శరమ ఒక రాజకీయ నాయకుడికి ఇప్పుడు ఏంటంటే వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేస్తున్నారు కానీ కాకానికి పోతే దగ్గర వైసీపీ వాళ్ళే వైసీపీలో చేస్తాడు మాకు వైసీపీ నుంచి తెలుగుదేశంలో జీవిస్తే పక్క రోజులైనా వైసీపీ వాళ్ళని వైసీపీలో చేర్చుకుంటాడు ఆ ముతుకు సబ్ పెట్టి ఐదు వేల కుటుంబాలు చేరిపోయినాడు నిన్న కృష్ణపట్నంలో రెండు వందల కుటుంబాలు వాళ్ళు పేర్లు రాసే దిక్కు లేదు నిన్న మేము రామ్దాస్ దాస్ కంటిగా నాయకుపాలెంలో యాభై యాభై కుటుంబాలు చేరితే మీడియా ముందు పేర్లు అనౌన్స్ చేశాము నువ్వు అనౌన్స్ అయ్యి పేర్లు అది ఫైనల్గా నేను అనేది ఏంటంటే నీకు దేనికి ఓట్లు వేయాల చెప్పు నువ్వు మంత్రి పోయినావు నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు వైసీపీ అధికారంలోకి వచ్చింది ఓట్ల గురించి మాట్లాడావు రెండు వేల పంతొమ్మిది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పుట్టి పన్నెండు వేలుకి అమ్మారు రైతులు ఇరవైలో కరోనా సమయంలో ఏడు వేలు కమ్ముకున్నారు కలెక్షన్ ఏడు వేలు ఎనిమిది వేలు పుట్టి ఇరవై ఇరవై రెండులో పదమూడు వేలు అమ్ముతున్నారు ఇప్పుడు దేశంలో ఆహార కొరత వచ్చి కొంచెం రేటు పెరిగింది నీ వల్ల ఏం తెల్లారింది పక్కన తెలంగాణలో కోటి అరవై లక్షల టన్నులు ఒకసారి